ఈరోజు beans curry చేసుకుందాము. ఇది అన్నంలోకి రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మంట మీడియంలో పెట్టుకొని పల్లీలు దోరగా వేయించుకోవాలి. కొంచెం పల్లీలు వేగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా వేగనివ్వాలి. ఎండు కొబ్బరి వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక ఇంచు చెక్క, రెండు లవంగాలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ తెల్ల నువ్వులు కూడా వేసుకొని తెల్ల నువ్వులు కూడా కొంచెం చిటుపటాన్ని కొంచెం వేగే వరకు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు మూడు ఎల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని చిన్నుల్లిపాయలు వేసుకొని మెత్తని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే కరివేపాకు కూడా వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న beans ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ beans ముక్కలను ఒకసారి బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఇలా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు మూడు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మెత్తపడిన తర్వాత కర్రీకి సరిపడా కారము ఒక స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న పప్పుల పొడి మొత్తం వేసుకోవాలి. దీంట్లోనే ధనియాలు, చిన్నులపాయ ఉంది కాబట్టి ఇంకా సపరేట్గా ధనియాల పొడి వేసుకునే అక్కర్లేదు. ఒకసారి ఈ పొడి అంతా బాగా కలిసే వరకు కర్రీకి ఒకసారి బాగా కలుపుకొని ఇవి beans ఉడకటానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని మంట మీడియంలో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. beans ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మూత పెట్టుకొని మీడియం మంటలో beans ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చివర్లో ఇలాగ ఆయిల్ వచ్చిన తర్వాత ఒకసారి అన్నీ అడ్జస్ట్ చేసుకొని ఉప్పు కారం పులుపు స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా beans curry రెడీ. ఈ వీడియో నచ్చితే like చేయండి, షేర్ చేయండి, subscribe.